మద్యం మత్తులో భార్యపై భర్త దాడి చేసిన ఘటన ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం రావిగూడెం గ్రామంలో మంగళవారం రాత్రి చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం గ్రామానికి చెందిన కట్టం మారయ్య, మంగ భార్యాభర్తలు. వీరిరువురి మధ్య మంగళవారం గొడవ చెలరేగింది. అదే సమయంలో మద్యం సేవించి ఉన్న మారయ్య కోపోద్రిక్తుడై భార్య మంగపై కత్తిపీటతో దాడి చేశాడు. దీంతో తీవ్ర గాయాలైన మంగను గమనించిన స్థానికులు బుట్టాయిగూడెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. అక్కడి నుండి మెరుగైన వైద్యం నిమిత్తం jangareddigudem ప్రాంతీయ ఆసుపత్రికి తరలించి వైద్యం అందించారు. ఇదిలా ఉండగా ఘటన జరిగిన అనంతరం వన్ జీరో ఎయిట్ కు సమాచారం అందిస్తే వెంటనే రాకపోవడంతో ఆటోలో బుట్టాయిగూడెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి క్షతగాత్రులను తీసుకువచ్చామని, అక్కడ ప్రాథమిక వైద్యం అనంతరం jangareddigudem ప్రాంతీయ ఆసుపత్రికి ఆమెను తీసుకువెళ్లాలని వైద్యులు తెలపడంతో వన్ జీరో ఎయిట్ ను తిరిగి సంప్రదించినా రాకపోవడంతో మరలా ఆటోలోనే jangareddigudem ప్రాంతీయ ఆసుపత్రికి తీసుకువచ్చినట్లు క్షతగాత్రురాలు మంగ బంధువులు ఆరోపించారు.
హ్మ్.
తీసేసి పంపించారండి. మళ్ళీ జ్వరం
హ్మ్.
ఇక్కడ ముందు నరికేసారు. మళ్ళీ రెండోసారి చెప్పేసరికి తీసేయండి అనేసి
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే ఏం లేదండి ఎవరు.
హ్మ్. తాగి.
దా దాడి జరిగిన తర్వాత ఇలాగ అంబు అంబు అంబులెన్స్ కోసం కాల్ చేసేసరికి వన్ అవర్ పడుతుందని చెప్పేసి అన్నారు. మా ఇంకా మా మేము ఆటో మాట్లాడి ఆటో ద్వారా బుట్టాయిగూడెం హాస్పిటల్ తీసుకు తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత ఫస్ట్ ఎయిడ్ చేశారు. ఫస్ట్ ఎయిడ్ చేసి మళ్ళీ jangareddigudem హాస్పిటల్కి రిఫర్ చేశారు. రిఫర్ చేసిన తర్వాత అంబులెన్స్ కోసం అడిగేసరికి అంబులెన్స్లో ఖాళీ లేవని చెప్పేసి అన్నారు. ఖాళీ లేని యెడల మళ్ళీ మళ్ళీ మేము ఆటో మాట్లాడుకుని మళ్ళీ ఆటో ఆటో ద్వారా jangareddigudem హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. మేము మాకు అత్తగారు అవుతారు ఆవిడ. వైఫ్ అండ్ హస్బెండ్ గొడవపడి మరి ఏం జరిగిందన్నది మనకు పూర్తిగా అయితే తెలియదు.
దీంతో కత్తితోనా?
కత్తితో దాడి దాడి చేశారు.